జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదునాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగయోగము ఇరవై ఐదవ శ్లోకము. మానావమానయోః తుల్యః తుల్యో మిత్రారి పక్షయోః సర్వారంభ పరిత్యాగీ గుణాతీతః స ఉచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సత్వరజస్తమో గుణముల ప్రభావానికి గురి కానటువంటి వాడు ఎట్లా ఉంటాడంటే, ఎవరైనా తనను పొగిడితే దాని వలన గౌరవం మానం కలుగుతుంది. ఎవరైనా నిందిస్తే దాని వలన అవమానం కలుగుతుంది. అయితే ఈ గుణాతీతుడు స్తుతి నిందల వలన ఏర్పడేటటువంటి గౌరవము అవమానములను ఒకే రీతిగా స్వీకరిస్తాడు. శత్రువులు మిత్రులు అనేటటువంటి వారు కేవలము శరీరమునకు చెందినటువంటి వారే అని గుర్తించి ఆ శత్రువుల మిత్రుల పట్ల సమచిత్తాన్ని కలిగి ఉంటాడు ఈ గుణాతీతుడు. వారిద్దరిని ఒకలాగానే చూస్తాడు. ఇక భౌతికమైనటువంటి భోగానుభవము కోసం, సాంసారికమైనటువంటి సుఖాల కోసం ప్రయత్నాన్ని మానేస్తాడు. గుణముల ప్రభావానికి గురి కానటువంటి వాడు ఈ రకంగా జీవనము సాగిస్తూ ఉంటాడు. ఇట్లా జీవించేటటువంటి వారినే గుణాతీతుడు అని అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సత్వరజస్తమో గుణముల ప్రభావానికి గురి కానటువంటి వాడు సాగించే జీవన విధానాన్ని విశదీకరిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, మానవమానములు శరీరమునకు మాత్రమే చెందినవి కనుక ఆ మానావమానముల యందు సమస్థితిని కలిగి ఉంటూ శత్రువులు మిత్రులు అనేటటువంటి వారు కూడా కేవలము శరీరానికి చెందినటువంటి వారే కనుక వారిద్దరి విషయములో సమస్థితిని కలిగి ఉంటూ ఆత్మనే నిరంతరము ధ్యానము చేస్తూ అశాశ్వతమైనటువంటి భోగముల కోసం సుఖముల కోసం ప్రయత్నాలను మానేసి గుణముల ప్రభావానికి గురి కాని వారముగా గుణాతీతులుగా తయారయ్యే ప్రయత్నాన్ని మనము నిరంతరము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే మన జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మానావమానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభపరిత్యాగీ గుణాతీతః స ఉచ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడు భగవానుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దిదృక్షవః యస్య పదం సుమంగళం విముక్తసంగాః మునయః సుసాధవః చరంతి అలోకవ్రతం అవ్రణం వనే భూతాత్మభూతాః సుహృదః సమే గతిః. దిదృక్షవో యస్య పదం సుమంగళం విముక్తసంగా మునయః సుసాధవః చరంత్యలోకవ్రతమవ్రణం వనే భూతాత్మభూతాః సుహృదః సమే గతిః. బ్రహ్మచర్యము, వానప్రస్థము, సన్యాస ఆశ్రమములను, సన్యాస వ్రతములను స్వీకరించినటువంటి విరాగులు, సాధువులు, మునులు సకల జీవులను సమదృష్టితో చూస్తూ సకల జీవుల పట్ల మిత్రత్వ భావన కలిగి ఉండి భార్యాపుత్రాదుల యందు మమకారాన్ని వదిలివేసి ధర్మాచరణ నిష్ఠతో ఎవ్వరూ చూడడానికి వీలు లేనటువంటి గహనమైనటువంటి స్థానములలో ఉండి ధ్యానము చేస్తూ ఉన్నారు. ఆ రకంగా వారందరూ ఏ మహాత్ముని యొక్క, ఏ భగవానుని యొక్క నిత్యానంద రూపమైనటువంటి స్వరూపాన్ని దర్శించాలి అని కోరుకుంటూ ఉన్నారో, ఏ దేవదేవుని యొక్క పరమ మంగళకరమైనటువంటి పాదపద్మములను చూడాలని కోరుకుంటున్నారో, అదిగో ఆ దేవదేవుడే, ఆ భగవానుడే నాకు గతి, ఆ భగవానుడినే నేను శరణు వేడుకుంటున్నాను. ముక్త సంగులైన మునులు, దిదృక్షులు, సర్వభూతహితులు, సాధుచిత్తులు, అసదృశ వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్య పదము వాడు దిక్కు నాకు అంటూ గజేంద్రుడు భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. మానవ మానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగీ గుణాతీతః స ఉచ్యతే. మానవ మానయోస్తుల్యః తుల్యో మిత్రారిపక్షయోః సర్వారంభ పరిత్యాగీ గుణాతీతః స ఉచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.